జై Varahi Mata. Welcome to my channel. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four. జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటి అంటే, మనకి ఈ కొత్త సంవత్సరంలో మనకి ముక్కోటి దేవతల ఆశీర్వాదము అనేది మనకి కలగాలి అంటే ప్రతి నిత్యము కూడా ఈ మంత్రాన్ని గనక జపిస్తే మనకి సర్వదేవతల యొక్క అనుగ్రహము అనేది కలుగుతుందండి. మన జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో రకాల కష్టాలండి. అది ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. వాళ్ళు చేసుకున్న పాపపుణ్యాల ప్రకారము ప్రతి ఒక్కరి జీవితంలో అనేక రకాల సమస్యలతో, బాధలతో, ఆర్థిక సమస్యలతో, అనారోగ్యాలతో, పిల్లలు లేకపోవటము, ఇలా పెళ్లి కాకపోవటము, ఇలా ఒకటేమిటండి రకరకాల సమస్యలతో ప్రతి ఒక్కరూ కూడా బాధపడుతూ ఉంటారు. మనము ఎన్నో పూజలు చేస్తూ ఉంటాము, ఎన్నో మొక్కులు మొక్కుతూ ఉంటాము. అయినా సరే మనందరికీ కూడా ఏమీ జరగట్లేదని చాలామంది బాధపడే వాళ్ళు కూడా ఉంటారండి. అయితే మనకంటూ ఒక సమయం రావాలి. ఆ సమయం రావాలి అంటే కంపల్సరీగా మన జీవితంలో మనం కూడా దైవ అనుగ్రహము కూడా కలిగి ఉండాలి. ఆ దైవ అనుగ్రహం కోసము అందులో అందరి దేవతలు కూడా మనకి అనుగ్రహించాలి అంటే తప్పకుండా ఈ రామ మంత్రాన్ని మనము చదవాలి అండి. రాముని యొక్క అష్టోత్తర శతనామావళిలో నూట ఏడో మంత్రము అయినా సరే ఈ మంత్రాన్ని గనక మీరు ప్రతినిత్యము ప్రతి నిత్యము కూడా చదువుతూ ఉంటే మనకి ఈ కలియుగంలో ప్రత్యక్ష దైవంగా వెలుగొందిన రాముల వారి యొక్క మంత్రాన్ని గనక చదవటం వలన ఆ సీతమ్మదేవి కృపతో ఆ సీతమ్మ వారు మనల్ని చక్కగా మనల్ని కాపాడుతారు అనే నమ్మకంతో ఈ మంత్రాన్ని గనక ప్రతినిత్యము గనక మనము చదువుతూ ఉంటే అందరి దేవతలు కూడా మనల్ని ఆశీర్వదిస్తారు అనడంలో సందేహం లేదండి. చాలామందికి ఎన్నో రకాల సమస్యలు, ఎన్నో వ్యాపారాలు చేస్తూ ఉంటారు. అవి కలిసి రాక ఆర్థిక ఇబ్బందులు, అప్పుల పాలైపోవటము, ప్రతి ఒక్కరి చేత మనం నానా మాటలు పడుతూ ఉంటాము. కొంతమందికి కట్టుకోవటానికి ఇల్లు లేదని బాధపడుతూ ఉంటారు. ఉండడానికి సరైన ఇల్లు లేదు, ఇల్లు కట్టుకుందామంటే వాళ్ళకి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. డబ్బులు ఉన్నా సరే కొంతమందికి ఇంటి యోగము అనేది కలగకపోవడము, ఇలా ఒక సమస్యని కాదండి. ఎంతో చదువుకున్న వాళ్ళు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. వాళ్ళకి స్తోమతగా వాళ్ళ చదువుకు తగ్గ ఉద్యోగము అనేది వాళ్ళకి దొరకపోవటము, వాళ్ళు అందులో నెగ్గుకు రాలేకపోవటము, చిన్న చిన్న ఉద్యోగాలు చేయలేకపోవటము, ఇలా ఆర్థికంగా రకరకాల సమస్యలు బాధపడేవాళ్ళు. కొంతమందికి ముప్పై ఏళ్ళు దాటిపోతున్నాయి, పెళ్లి కావటం లేదని బాధలు. కొంతమందికి పద్నాలుగేళ్ళైనా పదిహేను ఏళ్ళైనా సరే పిల్లలు లేరని కూడా బాధపడుతూ ఉంటారండి. మీ అందరికీ కూడా ఈ రెండు వేల ఐదవ సంవత్సరం ఇరవై ఐదవ సంవత్సరము రాబోతున్న ఈ కొత్త సంవత్సరంలో అందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రామమంత్రాన్ని గనక మనం చదివితే ఆ ముక్కోటి దేవతలు కూడా మనల్ని అనుగ్రహిస్తారండి. ప్రతి నిత్యము కూడా మీరు పదకొండు లేదా ఇరవై ఒకటి లేదా మనకి నూట ఎనిమిది సార్లు కానీ ఈ మంత్రాన్ని కనుక జపిస్తూ ఉంటే తప్పకుండా మీ యొక్క అన్ని పనుల్లో కూడా విజయము అనేది కలిగి మీరు అన్నింటా కూడా రాణించాలి అంటే, మీరు అనుకున్నది అనుకున్నట్టు జరగాలి అంటే ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో సందేహం మాత్రం లేదండి. మరి ఆ మంత్రం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. ఓం సర్వ దేవాత్మకాయ నమః. ఓం సర్వ దేవాత్మకాయ నమః. ఓం సర్వ దేవాత్మకాయ నమః అని ఈ మంత్రాన్ని మీరు జపించినా, విన్నా, రాసినా కూడా చాలా చక్కటి ఫలితాలు అనేవి కూడా అందరి జీవితాల్లో కలుగుతాయండి. మనం ప్రయత్నించకుండా మనకి ఏమి చేయకుండా రాలేదు అనవద్దు. తప్పకుండా ఈ మంత్రాన్ని మీరు ఒక నలభై ఒక్క రోజులు దీక్షగా చదవండి లేదా రాయండి. మీరు ఓపికంటే రాయండి, దాన్ని చదువుతూ ఉండండి. ప్రతి పని చేస్తున్నప్పుడు కూడా ఈ మంత్రాన్ని జపిస్తూ ఉండండి. తప్పకుండా మీరు అనుకునే కోరికలో మంచి ఫలితము అనేది వస్తుంది. నమ్మకంతో చేయండి, తప్పకుండా మీ జీవితంలో మంచి అనేది జరిగి తీరుతుందండి. సర్వేజన సుఖినో భవంతు. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో కలుసుకుందాం ఫ్రెండ్స్. జై వారాహి మాత, జై జై వారాహి మాత.